ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 84 సంవత్సరాల వయసు, రేపు 5వ నెల వస్తే 85. కనుక చూస్తే 84 సంవత్సరాలు కనుక పడక మీద ఒక స్కెల్టన్ లాగా ఉండి కూడా ఆయన గట్టిగా మాట్లాడుతూ దేవుని గురించి చెప్పండి అన్న, మీరు ఎలా తెలుసుకున్నారు ఏంటంటే, మొన్న సోమవారం కూడా మందిరం నుంచి వెళ్ళిన అన్నలో తోటి చాలా గట్టిగా మాట్లాడారంట. చాలా గట్టిగా, అసలు మనిషిలో ఓపిక లేదు, స్కెల్టన్ లాగా ఎస్సాకారంలో ఉంటారు కూర్చుని, ఇంకా అంతే అలాగా గోడగా బీరువా కానుకుని. కనుక 3-4 సంవత్సరాలు. అంతేకాదు, ఆయన కళ్ళు కనపడినప్పుడు కూడా, కళ్ళు అసలు పూర్తిగా కనపడినప్పుడు మందిరానికి వచ్చేవారు నడుచుకుంటా. కాళ్ళు ఏం చేస్తున్నాయి, నేను మందిరంకి వెళ్ళాలి, కూర్చోవాలి, దేవుని మాట్లాడాలి. అంత మాత్రమే కాదు, దేవుని గురించిన ఆశ కలిగి ఆయన మందిరానికి కొన్ని కాగితాలు కూడా తీసుకొచ్చారు. చూస్తే నాకే విచిత్రమైంది. కనుక ఎవరైనా ప్రార్థన రిక్వెస్ట్ కావాలనుకుంటే ఆయనే ప్రింట్ చేసి కాగితాలు కట్ చేసి ఇక్కడ మందిరంలో పెట్టండి, ఎవరైనా వారికి ప్రార్థన రిక్వెస్ట్ కోసం అని చెప్పేసి కాగితాలు ఆయనే ప్రింట్ చేసి, అంత ఆసక్తి దేవుడు అంటే ఏంటి అవసరం, ఏంటి దేవుని గురించి నాకు నేనేం చేయాలి అని చెప్పి ప్రయాసపడిన వ్యక్తి. కనుక ఇప్పుడు ఇది భూమిలో పూడుస్తున్నామంటే ఒక విత్తనం ఎలాగో మట్టిలో పూడుస్తామో మళ్ళా నూతన శరీరంతో ఆ విత్తనం కుళ్ళిపోతుంది, మళ్ళీ కొత్త శరీరంతో బయటకు వస్తుంది మొక్క అంకురం పెరిగి. అలాగే ఈయన కూడా యేసు ప్రభు చెప్పినాడు, మన్నైనది వెనుకటి వల్లే మరలా మంటికి చేరును, ఆత్మదానం అనుగ్రహించిన దేవుని యొద్దకు చేరును. ప్రియులారా గమనించండి, ఆత్మ ఉంది కనుక ఈ శరీరం మట్టి అయిపోతుంది, కనుక ఆత్మ ఉంది, ఆత్మ దేవుని చెంతకు వెళ్ళాలి. కనుక ఆత్మ నీ జీవితాన్ని శుద్ధి చేసుకో. ప్రతి ఒక్కరు కూడా చివరిగా మాట్లాడుతున్నారు, అన్న నేను యేసు ప్రభుని తెలుసుకున్నాను, నన్ను ప్రేమించి మీరు అందరూ వచ్చారు ఇక్కడికి, కనుక నేను వెళ్ళిన చోటికి మీరు కూడా రావాలంటే మీరు కూడా యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు అని చిన్న ప్రార్థన చేస్తే మీ చెంత మీరు నా దగ్గరికి వస్తారు, పరలోక రాజ్యం మీరు కూడా వస్తారు. కనుక ఆ రీతిగా నన్ను ప్రేమించిన మీరు అందరికీ నేను ఈ సమయంలో నేను యేసు ప్రభుని తెలుసుకొని నేను యేసు ప్రభు నా జీవితాన్ని మార్చివేశాడు. నేను పాపంతో జీవించిన వ్యక్తిని యేసు ప్రభు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. కనుక ఆయన అలాగ బెడ్ రీడన్ అయ్యి కూడా ఎప్పుడు దేవుని వాక్యం చెవిలో, నేను ఏ సమయంలో వెళ్ళినా కూడా జయరాజన్న ప్రసంగమో, లేకపోతే హెబ్రోన్ యూట్యూబో, లేకపోతే బీదర్.